ఇదివరకు ఎలా ఉండింది?
బాగా గుంటలు గింటలు
శ్రీధరన్న వచ్చిన కాడి నుంచి మాకు ఏ ఇబ్బంది లేదు, సంతోషం.
ఎవరు ఇదంతా చేపించింది?
అదృతయ్యా.
ఇక్కడ ఉండే ప్రజలు, స్థానిక ప్రజలు చాలా మధ్యతరగతి పేదవాళ్ళు ఉండే నివసించే ప్రాంతం అమ్మా ఇది.
2014లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏదన్నా ఒక పని అనుకున్నారంటే ఆ పనికి నిద్రపోరు. గిరిధర్ రెడ్డి గారు ఒక పక్క గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటారు, ఉదయం అంతా గ్రామాల్లో పర్యటిస్తుంటారు. మళ్ళీ ఆ అయిపోగానే 10-11 గంటలకల్లా మళ్ళీ ఆఫీస్కి వచ్చి ఆఫీసులో మళ్ళీ సమస్యలు అంటే ఆ విధంగా వాళ్ళు.
Hello viewers, welcome to HN9 TV. Podalakuru రోడ్లోని Vengalrao Nagar A, B, C blocks, అదేవిధంగా నేతాజీ నగర్, ఇవన్నీ కూడా చాలా స్లమ్ ఏరియాస్. ఇది వరకు ఇక్కడ రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉండేవి, ఇప్పుడు చాలా అందంగా ఆధునీకరించబడ్డాయి. ఆ రోడ్స్ అన్నీ ఓసారి చెక్ చేద్దాం రండి. అవ్వ, ఇక్కడ రోడ్లో ఇదివరకు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుందమ్మా.
ఇదివరకు ఎలా ఉండింది?
బాగా గుంటలు గింటలకంతా ఉండింది.
వర్షాలు వచ్చినప్పుడు అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది?
ఇప్పుడు బాగుంది, బాగుంది.
ఇప్పుడు బాగుందా? ఎవరు ఇదంతా చేపించింది?
అదృతయ్యా.
అంత కష్టపడి చేపించారు, వాళ్ళ పేరు గుర్తుపెట్టుకుంటే కదా నువ్వు?
తెలుసు, అయ్యగారు తెలుసు, పేరు రాదు.
ఓకే,
నా పేరు పసుపులేటి కళ్యాణి, వెంగళరావు నగర్ మాది, బి బ్లాకు. ఈ డ్రైనేజీ వాటర్లో మేము చాలా అవస్థలు పడ్డాం, భలే బాధలు పడ్డాం ఈ వెంగళరావు నగర్లో. ఒకప్పుడు అన్న మాకు ఓట్ల ఎలక్షన్ కాడ వచ్చి అందరినీ సమస్యలు అడిగితే, నేను రోడ్డు అన్న మాకే సమస్యలు పడలేదు, నాకు రోడ్డు వేస్తే చాలు, 10 మంది నడిచే రోడ్డు అన్న ఇది అని చెప్పి అడిగి ఉన్నాను. అమ్మ అవకాశం వచ్చినప్పుడు ఏపిస్తామమ్మా, నువ్వు అడిగినందుకు, నువ్వు నలుగురికి సంబంధించింది అడిగావు కాబట్టి ఏపిస్తామమ్మా త్వరలోనే చెప్పాడు శ్రీధరన్న కూడా. అట్టాగే మాకు ఏపించాడు, సంతోషంగా ఉన్నాం.
ఏం చెప్తారు ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే?
అన్నకి ఇది ధన్యవాదాలు.
మీరు అడిగారు ఆయన వచ్చినప్పుడు, ఈరోజు ఆయన రోడ్డు వేశారు.
ఈరోజు అన్నకి చాలా వరకు వందనాలు ఆయన చేసిన మేలుకి మాకు. అది మాకు చాలా సంతోషంగా ఉన్నాం.
ఫ్యూచర్లో ఇంకా ఏమేం కావాలనుకుంటున్నారు?
ఏమేం కావాలి? ఊరికి గేట్లు కావాలి. శ్మశానంకి ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ బంగేకు మందులు తాగుతున్నారు. వాళ్ళని మేము అడగలేము, అడిగితే మా మీద కత్తిలు గిత్తిలు ఎత్తుకొస్తారని భయపడి ఎవరు మా పట్టించుకోవట్లేదు. గేట్లు పెట్టాలి మీరు శ్మశానానికి. శవం కూడా ఏ టైం అంటే ఆ టయానం 7 గంటలకి 6 గంటలకి శవాలు ఎత్తుకొస్తున్నారు. అవి కూడా ఒక కరెక్ట్గా మీరు చెయ్యండి అని మేము అడుక్కుంటున్నాం. అది
ఖచ్చితంగా రూరల్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం, ఓకేనా?
తీసుకెళ్ళండి.
మేడం చెప్పండి, ఎంత నిధులతో ఈ రోడ్లన్నీ ఆధునీకరించబడ్డాయి?
అందరికీ నమస్కారం అమ్మ. మాది 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల మాట్లాడుతున్నాను.
మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారు తలపెట్టిన 303 శంకుస్థాపనలో భాగంగా మా డివిజన్లో ప్యాకేజ్ కింద వర్కులకి 95 లక్షల వ్యయంతో రోడ్లు కానివ్వండి, కలవర్ట్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి పూర్తి చేయడం జరిగింది. ప్యాకేజీలో ఉన్నటువంటివే కాకుండా అదనంగా మరో 45 లక్షల వ్యయము మా డివిజన్కి ఇవ్వడం జరిగింది. వాటితో మేము మా డివిజన్ని అత్యంత సుందరంగా చేసుకోగలిగాము. ఎందుకంటే ఇప్పుడే స్థానికులందరూ కూడా చెప్పారు, గతంలో ఈ రోడ్లన్నీ కూడా చాలా దారుణంగా ఉండేటివమ్మ. వర్షం కొద్ది చిన్నపాటి వర్షం పడితేనే వర్షపు నీళ్లు, మురికి నీరంతా చేరేసి పాములు కానివ్వండి, రకరకాలుగా అనేక ఇబ్బందులు పడేవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. ఇక్కడ ఉండే ప్రజలు స్థానిక చాలా మధ్యతరగతి పేదవాళ్ళు ఉండే నివసించే ప్రాంతం అమ్మ ఇది. ప్రజలు అనేక ఇబ్బందులు పడేవాళ్ళు ఇక్కడ. ఈ సమస్యలన్నీ కూడా మేము శ్రీధరన్న దృష్టికి గతంలో తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఏదైతే శంకుస్థాపనలకు శ్రీకారం చుట్టారో వాటిలో భాగంగా మా డివిజన్లో ఈ రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, ఏమీ ఇబ్బంది లేకుండా కూడా మేము చేయగలిగాము. శ్రీధరన్న ఏదైతే చెప్పారో వచ్చే నెలలో వీటన్నిటినీ పూర్తి చేసి ప్రజలకు అంకితం ఇవ్వాలి అనేసి చెప్పడం జరిగింది. ఆ చెప్పిన టైం కంటే ముందుగానే మా డివిజన్లో మేము మా కాంట్రాక్టర్ని శ్రీధరన్న ఏ విధంగా పరుగులు పెడతారో అదే విధంగా మా కాంట్రాక్టర్ని కూడా పరుగులు పెట్టించి అనుకున్న దానికంటే మా డివిజన్లో ముందే చేసి ఈ పనులన్నీ ముందుగానే పూర్తి చేసి ఇవ్వడం జరిగింది.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.
అదేవిధంగా శ్రీధరన్న ఈరోజు చెప్పారు, గతంలో అయితే నాయకులందరూ కూడా శంకుస్థాపనలు చేశామా, టెంకాయలు కొట్టామా, కేవలం వాటికే పరిమితంగా ఉండేది. కానీ ఈరోజు అలా కాదమ్మా. ఎలా శంకుస్థాపనలు చేశాము అన్నట్టు వదిలేయకుండా అనునిత్యము కూడా ఈరోజు శ్రీధరన్న కానివ్వండి, వాళ్ళ సోదరుడు గిరిధరన్న గారు కానివ్వండి, వర్కులు ఇచ్చేసాంలే వాళ్ళు ఏదో చేస్తున్నారులే అన్నట్టు కాకుండా ప్రతిరోజు ప్రతి డివిజన్లో తిరుగుతూ ఆ వర్కులన్నీ నాణ్యతా ప్రమాణాలతో జరుగుతున్నాయా లేదా, వర్కులన్నీ కూడా మంచి ఇదిగా చేస్తున్నారా లేదా అనేసి ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ అన్నీ కూడా తెలుసుకుంటూ ఈ డివిజన్లో ప్రతి డివిజన్ను కూడా ఏ ఒక్క డివిజన్ కూడా వదలకుండా ఈ ఎండలను సైతం కూడా లెక్క చేయకుండా ప్రతిరోజు కూడా ఈ అభివృద్ధి పనుల మీద అనుక్షణము పర్యవేక్షిస్తూ ఇద్దరూ కూడా ఈ అభివృద్ధి పనులన్నింటినీ కూడా చేయడం జరిగింది.
అయితే రాబోయే రోజుల్లో ప్రజల కోసం ఇంకా ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నారు?
ఇంకా అమ్మ ఇప్పటికైతే మా డివిజన్లో మేము కార్పొరేట్గా గెలిచాక చాలా సగం వరకు చాలా అయితేనే మా శ్రీధరన్న నాయకత్వంలో చేయగలిగాము. ఇంకా కూడా అంటే పూర్తిగా చేశామని కాదు, ఇంకా కూడా అరాకొరా చేయగలిగిన ఉన్నవి అవి కూడా మా శ్రీధరన్న నాయకత్వంలో మేము ఎంతవరకు అయితే చేయగలమో శక్తికి మించి శక్తి వంచన లేకుండా, ఎందుకంటే డివిజన్ ప్రజలు మాపై ఎంతో నమ్మకం ఉంచి మమ్మల్ని కార్పొరేటర్గా గెలిపించారు. ఆ గెలిపించినందుకు కృతజ్ఞతా భావంగా మేము ఎల్లప్పుడూ డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏ సమస్యలు ఉన్నా కూడా వీధి లైట్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఏ సమస్యలు కూడా మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యని కూడా తీర్చుకుంటూ ముందుకు సాగుతూ పోతున్నాం.
నెల్లూరులో ఏసీ బస్ స్టాప్స్ అనేవి ఇప్పుడు చూస్తున్నాము. ఈ ప్రాంతంలో కూడా ఏసీ బస్ స్టాప్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
ఎక్కడైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా చేస్తారు.
అయితే ఈ రోడ్స్లో లైట్లే లేని పరిస్థితి, ఇప్పుడు సెంట్రల్ లైటింగ్ కూడా వస్తుంది. సో దీని మీద మీరేమంటారు?
చాలా సంతోషం అమ్మా. ఈ లైట్లు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడేవాళ్ళు, చీకట్లో వెళ్ళాలన్నా కూడా ఎంతో ఇబ్బందిగా ఉండేది. ఈ లైటింగ్స్ రావడం కానివ్వండి, ఇవన్నీ చాలా సంతోషకరం అమ్మా. ప్రజలందరూ ఈరోజు చాలా సంతోషంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కూడా ఏమాత్రం కూడా బాగలేదు, అనేక రకంగా ఆర్థిక సంక్షోభంలో ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడా కూడా వెనకంజ వేయకుండా ఈరోజు అభివృద్ధి పనులు ఎంత పరుగులు పెడుతున్నాయంటే అంత పరుగులు పెడుతున్నాయమ్మ మన రాష్ట్రంలో.
రోడ్లో ప్రమాదాలు జరగకుండా డివైడర్లు కూడా ఏర్పాటు చేశారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునమ్మా, గతంలో అయితే చూసారు మీరు, ఇంతకుముందు డీకేడబ్ల్యూ కళాశాల దగ్గర నుంచి కూడా డైకస్ రోడ్డు దగ్గర కూడా రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉండేటివి. ఒకవైపు ఎత్తుగా ఉండేటివి, ఒకవైపు డౌన్గా ఉండేటివి. రోడ్లన్నీ అనేక ఇబ్బందులు, అనేక యాక్సిడెంట్లు జరిగేవి గతంలో. అసలు అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఈరోజు డివైడర్లు ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రమాదాలన్నింటినీ కూడా నివారించే దిశగా ముందుకు సాగడం చాలా సంతోషకరంగా ఉందమ్మా.
Thank you so much madam. ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్ చెప్పండి, 303 అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు 33వ డివిజన్ శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంది. సో దీనికి ఎవరు మీకు తోడ్పాటు అందించారు?
నాకు ఈ 33వ డివిజన్లో నాకు బాగా చెప్పాలంటే ముందు బేసిక్గా కాంట్రాక్టర్ గారు తుమ్మల శ్రీనివాసులు నాయుడు గారిని గతంలో మేము శ్రీధరన్న గారితో పాటు గత 12 ఏళ్ళు 13 ఏళ్ళ నుంచి ఎట్టున్నాము. మనతో పాటే ఆయనతో పాటే అభిమానిగా ఆయన ఉంటూ ఆయన ఒక నాయకుడిలాగా వివరిస్తూ మనం ఎవరో బయట వాళ్ళకి ఇచ్చే బదులు ఆ వర్క్ కూడా ఎందుకు మేమే ఆయన చేత చేయించాలని నిర్ణయించుకున్నాము. ఆయనతో పాటు ఆ కాంట్రాక్టర్ గారు తుమ్మల శ్రీనివాసులు నాయుడుతో పాటు చెప్పుకోవాలంటే ఇక్కడ మాకు టీడీపీ నాయకులు ఒకరు యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు కూడా చాలామంది ఇక్కడ ఉండి, ఇక్కడే ఉండి దగ్గరుండి చాలామంది కూడా సహకరించారు మాకు.
ప్రజలు ఏ విధంగా సహకరించారు మీకు?
ప్రజలైతే ఇంక చెప్పబల్లా, ప్రజలైతే ఎట్లా అంటే నాకు ఒక ఇంట్లో మాకు ఒక అక్క, అత్త, మామ అనుకుంటూ, అమ్మ అనుకుంటుంటూ వాళ్ళు ఏ విధంగా ఉంటామో అదే విధంగా నాకు ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటారు, మాకుతో బాగుంటారు.
సో అందరికంటే ముందు ఈరోజు 33వ డివిజన్ రోడ్లు పూర్తి చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏ విధంగా అయితే పరుగులు, ఆయనకేందంటే ఒక పని అనుకుంటే గతంలో మీరు గమనిస్తున్నారు లేదో, ఆయన ఫస్ట్ టైము 2014లో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఏదన్నా ఒక పని అనుకున్నారంటే ఆ పనికి నిద్రపోరు. అది ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఫాలోఅప్ చేసుకోవటం, దాన్ని పూర్తి చేసేదాకా నిద్రపోరు. దాంతోపాటు మనం ఇప్పుడు గిరిధర్ రెడ్డి గారిని చూస్తున్నాం. గిరిధర్ రెడ్డి గారు ఒక పక్క గ్రామాల్లో పర్యటిస్తూ ఉంటారు, ఉదయం అంతా గ్రామాల్లో పర్యటిస్తుంటారు. మళ్ళీ ఆ అయిపోగానే 10-11 గంటలకల్లా మళ్ళీ ఆఫీస్కి వచ్చి ఆఫీసులో మళ్ళీ సమస్యలు అంటే ఆ విధంగా వాళ్ళు ఒక మనం ఏంటంటే నాకు వాళ్ళే ఆదర్శం. ఎందుకంటే వాళ్ళు నిత్యం జనాల్లో ప్రజల్లో ఉంటూ వాళ్ళు ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా ఇన్ని తక్షణమే స్పందిస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని చూసే నేను ఇది ఆదర్శంగా తీసుకొని ముందుగా వేయడానికి కూడా కారణం ఏంటంటే ఆయన ఏ విధంగా అయితే ఫాలోఅప్ చేస్తున్నారో అదేవిధంగా నేను అందరిని కూడా ఇక్కడ ఫాలోఅప్ చేసుకొని అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దానికంటే ముందు ఆయన చెప్పింటే ఆయనకంటే ముందుగా మా వార్డుకి ఇచ్చిన దానికి కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అది ఒక క్యూరింగ్ తోటి క్వాలిటీ తోటి ఇచ్చాం ఈరోజు.
ఇదండి 33వ డివిజన్ కార్పొరేటర్ కరణం మంజుల గారి ఆధ్వర్యంలో రోడ్లన్నీ పూర్తి చేశాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో డ్రైన్లు కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారు.